ఇంక మాట్లాడు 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 మాట్లాడు. మీదకి వస్తావా?
ఏం చేయాలని నువ్వు?
మీదకి వస్తావా? నువ్వు మీదకి వస్తావా? నువ్వు నిలబడి మాట్లాడరా. మీదకి వస్తావా? నిలబడి మంచి మీదకి వస్తావా? నిలబడి మాట్లాడు నువ్వు. నేను నిలబడి మాట్లాడతా. కావాలి రైలు నన్ను. ఇప్పుడు నేనేమో నీ అమ్మ మిండా అంటావా? నీ అమ్మ మిండా అంటావా? నీ అమ్మ మిండా అంటావా? నువ్వు నేనేమన్నా ఒక్క మాట గరువు మాట్లాడితే మాట్లాడినాను.
ఏమని?
నేను నీ అమ్మ మిండా అంటావా?
నువ్వేమని?
నీ అమ్మ మిండా అంటావా?
దుడ్లు నువ్వన్నా అని
ఇప్పుడు నువ్వేమంటే నువ్వు మీ అమ్మ మిండా అంటావా? నీ అమ్మ మిండా అంటావా?
నువ్వు అనలేదు.
నీ అమ్మ మిండా అంటావా?
అమ్మా దుడ్లు ఏమని?
నువ్వేం మాట్లాడక మాట్లాడు. నేనేం చెప్పినా బోర్ ఉంది, నేనేం చెప్పినా బోర్ ఉంది, బోర్ ఎందుకు చెప్పినా?
పులులు తెచ్చిస్తా.
ఇప్పుడు బోర్ ఉంది, బోర్ ఎట్లా మాట్లాడని చెప్పినా?
పులులు తెచ్చిస్తాడు.
ఏం దుడ్డు తీసుకునే వాళ్ళు లచ్చ, ఆడ లచ్చాలు, ఆడ సాయంకాలం సార్ 30 తీసుకుని, 50 తీసుకునే, ఒకరు 30 తీసుకునే. ఏం లంచం మళ్ళా? లంచం అంటావు? నేను ఒక్కరిని పోగొట్టాను కదా? గుద్దలు పర్రం తీసేట, నిలబడక పర్రం తీసేట.
ఏం చేస్తావు?
నువ్వేం మంచి మీదకి వస్తావా?
ఏమని?
మంచి మీదకి వస్తావా?
తీసుకపోయిన కుక్క నువ్వు
ఏ నువ్వు మీ అమ్మ మిండగా అంటావా? ఏ నువ్వు మిండమని అంటావా? ఏ నువ్వు దుడ్డు మీ అమ్మ మిండగా అంటావా? మీ అమ్మ మిండగా అంటావా? అంటే నేను రికార్డ్ చేసి తింటా, నేను రికార్డ్ చేసేస్తా మామ.
ఏం చేయాలో రికార్డ్ చేసుకో.
సరేలే పంపను పా మామ. యా నువ్వు అనేసి నీ అమ్మ మిండగానే అనేసి కరెక్ట్ యాడ్ చేసుకో.
ఏం చేయాలో నన్ను బెదిరి నువ్వు చూస్తాడేం?
నీకు కొంచెం తెలియలే మామ మనకి. నేను బెదిరికి ఇప్పుడు ఏ సీత బెదిరిస్తా, ఒక్క మాట అడుగు. నా న్యాయం చెప్పు.
ఎట్లా మాట్లాడితే అటు ఉంటుంది దాన్ని.
ఏం మాట్లాడతావు?
ఏమని చెప్పాను మరి?
ఏ అది కాదు తమ్ముడు, నేను ఒక్క మాట అనేటి అడుగు. నేనేమన్నా బోరు ఉంది అన్నుండవి ఎట్లా తీసుకుంటావు అన్నది మళ్ళీ బాగా అని చెప్పిన.
నువ్వు బోరు ఉంటే మాట్లాడు.
ఇప్పుడు బోరు ఉందని చెప్పి ఆ మాట మాట్లాడి నిదానం మాట్లాడు. ఏ వెళ్ళే పని అంటే మినిపింకి వస్తావు? ఏం నీ అమ్మ బిడ్డ అంటావా? నీ గుద్దలు పండు పీక్తా.
నువ్వు మాట్లాడు, అమ్మ మీద నువ్వు మాట్లాడు.
నేను అనుకుంటే నీకు అనుకుంటే పీకేస్తా.
నువ్వు మాట్లాడు ఇప్పుడు మా అమ్మని నువ్వు అయ్యే అనలేడు సీతప్ప.
నువ్వు నేను ఒక్క మాట అంటాను కాదు. ఎవడో ఒక్క మాట నోరు యా?
మాట్లాడుతుంది కాదు.
ఎవడైనా పట్టచ్చు. నీ అమ్మ బిడ్డ ఎవడైనా చెప్పు, ఇప్పుడు పట్టు పట్టుకో. నువ్వు అంటున్నా ఏ, ఇప్పుడు పట్టు పట్టుకో.
ఎవరు భయపడికలేము.
నువ్వేమి? ఏ, నీ అమ్మ బిడ్డ అంటాడు దుడ్డు బే.
మరి
ఏమి? నేను ఒక్క మాట నేనేం అడిగినా బోరు ఉందని మాట్లాడినా, బోరు ఉందని మాట్లాడినా, బోరు ఉంది ఎట్ట కొంటు అని అంట.
నేను వదిలి అడిగినా
ఏ నా ఇష్టంలే నువ్వంటే బోరు ఉంది నాకు అవును మీ తమ్ముడు చెప్పినా నా మాట మాట్లాడు.
రిమ్మ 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 ఎవరు భయపడుతుంది?
ఏం మంచి మీదకి వస్తావా? మా మసూతులే చేతికాడరా మా నీకు తెలుసు.
గాలి దొరుకునేమన్నా? ఇప్పుడు పోతారా?
రా పా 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 చేతికాడ పా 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 పా
నీ రిమ్ము నీదేముందా లంజా? నీదేముందిరా? ఇప్పుడు రండి. మరి ఇప్పుడు పోతాం రండి, చూస్తాం మరి.
పా
నీకు భయపడుతున్నా, నీ ఊరిని బతకలేను నా లంజాల మరి. నీకు భయపడితే కానీ ఆతలు దొరకనికి ఉంటాను ఇంకా.
ఎవరు? పిరికిస్తలే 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 మామ.
వాని కాదు. ఏం పీకేలేవు నువ్వు? పీకేలేవు నాకు.
ఏమే?
ఫస్ట్ దుడ్లీ మాకి.
ఆ?
నువ్వు పెద్ద పెద్ద
ఏం పెద్ద పెద్ద అమ్మగేమో అంటావా?
దుడ్లి అంటారు మరి, దుడ్లు తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అంటారు మరి, అంటారు మరి, ఏంటన్నారు?
అమ్మగేమంటావా? అంటావా? అను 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 అమ్మ మిండగానే అమ్మ మిండగానే చూపిస్తాడు.
అవి అంటారు.
చూపిస్తలే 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 మామ.
అవన్నీ నాయనతోనేం
నన్ను చూపిస్తాను నీకు.
దుడ్లు మా మీ ఇంటికి ఇచ్చి, మా ఇంటికి వచ్చి దుడ్లు ఎక్కువ మీ ఇంటికి వచ్చి నువ్వు ఆయన మాట్లాడు ఫస్ట్.
మంచి మీదకి వస్తావా నువ్వు? మంచి మీదకి వస్తావా నువ్వు? మంచి మీదకి వస్తావా?
నువ్వు దుడ్ల న్యాయం మాట్లాడు.
అంటే నువ్వు ఒక్కరు మొగుడు అనుకుంటా?
అంటే ఊపిరి చూసుకోవాలా, ఊపిరి పెట్టుకోవాలా, ఊపిరి పెట్టుకోవాలా?
నువ్వు మంచి మీదకి వస్తావా? మంచి మీదకి వస్తావా? మంచి మీదకి ముట్టుకోసారి, ముట్టుకో, ముట్టుకోసారి, ముట్టుకో, ముట్టుకో ఒకసారి, ముట్టుకొని చూడి, ముట్టుకొని చూడు ఒకసారి, ముట్టుకొని చూడి,
వస్తారు దుడ్లు లేనప్పుడు వస్తాం, మరి వస్తాము. ఏంటి పోతా పిసపనేను
మరి
ముట్టుకో, ముట్టుకో.
మరి
ఏ ನಾನು ఒక్క మాట నేను ఒక్క నీ అమ్మ మిండగాడ అంటే నువ్వే మాట్లాడవా? మంచి మీదకి వచ్చావా? ఇది ధ్యాస పెట్టుకో, యా ఇది ధ్యాస పెట్టుకో, యా నిన్ను కాలు ఇసుకుంటున్నా నా యొక్క మిండలు చూస్తుంది.
ఏం పీకలేరు, పీకలేరు. చూసుకో
దగ్గర రా బాబు, నీకు అర్థం వస్తుంది. పెద్ద పెద్ద మాడతావా? నేను గౌరవం ఇస్తే నువ్వు పెద్ద పెద్ద మాడతావు. నువ్వు గౌరవం ఇచ్చా నీకు, నేను గౌరవం ఇచ్చిన నీకు, నేను మొరసాంగి ఏమన్నా ఎల్లే గిల్లే మాట్లాడడానికి గౌరవించు.
ఏం నీకు మరి
నువ్వే ఎల్లే పల్లె అంటావు, ఎస్ఏ పస్ అంటావా?
రికార్డు రికార్డ్ చేస్తావు, ఏం చేస్తావు?
ఎస్ఏ పస్ అంటావా?
రికార్డ్ ఎవరికి రికార్డ్ చేస్తావు? రికార్డు నువ్వు అక్కడికి రికార్డ్ చేస్తావు.
ఎస్ఏ పస్ అంటావా?
దుడ్లు లేనప్పుడు.
నేను మాడతా.